నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు నలభైవ శ్లోకం, నలభై ఒకటవ శ్లోకం చదువుతాను. మొదట నలభైవ శ్లోకం. తటిత్వం తం శక్త్యా తిమిరపరిపంధిస్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. రెండవసారి కూడా చదువుతాను. తటిత్వం తం శక్త్యా తిమిరపరిపంధిస్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్దేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. చివరిగా మూడవసారి కూడా చదువుతాను. తటిత్వం తం శక్త్యా తిమిరపరిపంధిస్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. ఈ నలభయో శ్లోకం అర్థం చూసుకుంటే, సదాశివుడు నీలమేఘము వలె ప్రకాశిస్తుంటే శక్తి మెరుపు వలె ప్రకాశిస్తుంది. అమ్మా, నీవు సదాశివునితో కూడి మణిపూర చక్రమందు సాధకునికి మేఘేశ్వర సౌదామినులనే పేరుతో అమృతేశ్వరామృతేశ్వరులై దర్శనమిస్తారు. నల్లని మెరుపులతో కూడిన మేఘము వర్షము వర్షించినట్లే మీరు దయాసముద్రమును అమృతము వలె భక్తులపై కురిపిస్తూ ఉంటారు. లలితా సహస్రనామాలలో మణిపూరాబ్ద నిలయ అనే నామముంది. నాభియందుండే దశదళ పద్మమైన మణిపూరమునందు లాకిని అనే దేవి రక్తవర్ణము కలిగి వజ్ర దండ అభయహస్తములతో ప్రకాశిస్తూ ఉంటుంది. దామరి మొదలైన శక్తులు ఆమెను పరివేష్టించి ఉంటాయి. అజ్ఞానులకు భయంకర రూపిణి అయి జ్ఞానులకు శాంతదేవతవై శాంతదేవత అయి కానవస్తుంది. ఆమె గుడాన్నమును స్వీకరిస్తుంది. వహినితత్వముతో తన ఆభరణ పూరణము వలన మణిపూర అనే పేరుగల చక్రమందు అమ్మ మనకి దర్శనం ఇస్తుంది. ఇది ఈ నలభయో శ్లోకం అర్థం. ఇప్పుడు నలభై ఒకటవ శ్లోకం చూద్దాము. తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా సవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధి ముద్దిశ్య దయయా సనాధాభ్యాం జజ్ఞే జనకజననీ మజ్జగదిదం. రెండోసారి కూడా చూద్దాము. తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా సవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధిముద్దిశ్య దయయా సనాధాభ్యాం జజ్ఞే జనకజననీ మజ్జగదిదం. చివరిగా మూడోసారి కూడా చదువుతాను. తవాధారే మూలే సహసమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యా ముదయ విధిముద్దిశ్య దయయా సనాధాభ్యాం జజ్ఞే జనకజననీ మజ్జగదిదం.
ఇప్పుడు నలభై ఒకటో శ్లోకం అర్థం చూసుకుంటే, లాస్య నాట్యము నందా శక్తి గల నటరాజమూర్తితో కలిసి నీవు మూలాధార చక్రమునందు శృంగారాది రసములను అభినయిస్తూ ఉన్నావు. ఓ తల్లి, మీ ఇద్దరూ జగత్తును సృష్టించే తల్లిదండ్రులు కదా. కనుకనే మీరు సాధకునికి మూలాధారమునందు నటేశ్వరి నటేశ్వరులుగానే దర్శనం ఇస్తారు. లలితా సహస్రనామములందు మూలాధారాంబుజారూఢ అనే నామము ఉన్నది. నాలుగు దళములు గల పద్మమునందు ఐదు ముఖములతో త్రినేత్రములతో ధూమ్రము వలె నుండి అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానముద్రలు చేతుల యందు కలిగి చతుర్బాహువులతో వరద మొదలగు శక్తులు ఆరాధిస్తూ ఉండగా నీవు మూలాధార చక్రమునందు నివసిస్తావు. నీకు పెసరపప్పు కలిపి అన్నము వండి నైవేద్యము చేసిన ప్రీతి చెందుతావు. నీవు సాకినీ నామముతో సాధకునికి మూలాధార చక్రమునందు దర్శనం ఇస్తావు తల్లి అని ఈ నలభై ఒకటో శ్లోకం అర్థం. నేను ప్రతిరోజు సౌందర్యలహరి చదవంగానే ఏదో ఒకటి చదువుతా కదండి. ఈరోజు వివాహంలో అల్లుడి కాళ్ళు మామ ఎందుకు కడుగుతారో తెలుసా అన్న దాని గురించి వివరణ చెప్తాను. అంగరంగ వైభవంగా చేసుకునే పెళ్ళిలో అయినా, తూతూ మంత్రంగా చేసుకునే పెళ్ళిలో అయినా పెళ్లి తంతు ఒకే విధంగా ఉంటుంది. అయితే వివాహంలో కన్యాదానం అనేది ప్రధాన తంతు. దీనిలో మామ అల్లుడి కాళ్ళు కడిగే సంప్రదాయం వెనుక ఓ అర్థం ఉందని మీకు తెలుసా? మండపానికి పడమటి దిశలో కొడుకు కూర్చొని ఉంటే కన్యాదాత అయిన మామ పెళ్లిలో అల్లుడి కాళ్ళు తరువాత ఆ నీటిని తలపైన చల్లుకుంటారు. దీని వెనుక ఉన్న అర్థం ఏమిటంటే, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురిని ధర్మ అర్థ కామ మోక్షాలకై నీకు అర్పిస్తున్నానంటూ పెళ్లి కొడుకును నారాయణుడిగా, బిడ్డను లక్ష్మీదేవిగా భావించి అల్లుడు కాళ్ళు కడుగుతారు. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి విషయాలు మనమందరం ప్రతిరోజు నిత్యం పఠించుకుందాం. నమస్తే.